Brothers and sisters, welcome to our channel. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రెండు సమన్వయం చేసుకుంటూ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉద్యోగాలు ఇప్పించాలి, శిక్షణ మరియు ఉద్యోగం రెండూ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం ఇంతకు ముందే మనకి ddugky అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గ్రామీణ్ కౌశల్ యోజన. సో ఇది ఒక స్కీమ్ కేంద్ర ప్రభుత్వానికి. ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సమన్వయం చేసుకుంటూ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి శిక్షణ మరియు ఉద్యోగం, అలాగే హాస్టల్ ఫెసిలిటీస్, రూమ్స్, ఎక్విప్మెంట్స్, అలాగే శిక్షణ కార్యక్రమంలో కొంత స్టైఫండ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో చాలామందికి తెలియదండి, చాలామందికి తెలియదు. సో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ నన్ను ఒక అప్రోచ్ అయ్యారు, సార్ ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి, మేము ఇలా ఇలా ట్రైన్ చేస్తున్నామని చెప్పేసి కొంతమంది కన్సల్ట్ అయ్యారు నన్ను. సో ఇది కేంద్ర ప్రభుత్వానికి, ఈ స్కీము కేంద్ర ప్రభుత్వానికి, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. డిడియు రాష్ట్ర దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ DDU-GKYని అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించాలనేది ఒక స్కీమ్ ముఖ్య ఉద్దేశం. ఓకే, అలాగే ఎస్పెషల్ గర్ల్స్ కూడా, ఎస్పెషల్ గర్ల్స్ ఓన్లీ గర్ల్స్కి ఇందులోనే సపరేట్ ట్రైనింగ్ ఉంది, అది కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన. సో ఇది లాస్ట్ 10 years నుంచి కూడా, అంటే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కూడా అది కంటిన్యూ అవుతూ ఉంది 2014 ఆన్వర్డ్స్. సో ఈ స్కీమ్ గురించి చాలామందికి చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసు. చాలామంది ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, పవర్ పాయింట్ కావచ్చు, వాటిని కోర్సులు ఫ్రీగా 3 నెలలు నేర్చుకొని మరి వాళ్ళు స్కిల్ని డెవలప్ చేసుకుంటా ఉన్నారు. సో ఈరోజు ఎస్పెషల్లీ ఎలా జాయిన్ అవ్వాలి, కోర్సులు ఏంటనే చెప్తాను. ఓకేనా? స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు చూడండి. ఇక్కడ మనకి కోర్సెస్ చూసినట్లయితే I mean qualifications 10th, inter, degree, diploma ఎవరైనా చదువుకున్న మినిమం 10th ఉండాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. 10th, inter, degree, diploma వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. వయసు 18 కనీసం, గరిష్టంగా 35 సంవత్సరాలు. కనిష్టంగా 18 సంవత్సరాల వయసు, గరిష్టంగా 35 సంవత్సరాలు వయసు. ఇప్పుడు నేను చెప్పేది జెంట్స్కి ఆల్సో గర్ల్స్కి అందరికీ చెప్పేది ఇదండి. లాస్ట్లో గర్ల్స్ చెప్తాను, వీడియో సగం వచ్చిన తర్వాత గర్ల్స్ ఎస్పెషల్ గర్ల్స్ చెప్తాను. ఓకే, చూడండి ఇక్కడ క్లియర్గా ఉంది, గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు శిక్షణ కార్యక్రమం మరియు ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో అలాగే భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సంయుక్తంగా నిర్వహిస్తున్న ddugky skill development programme అని మీకు చెప్పాను ఆల్రెడీ నేను. సో నేను స్క్రీన్ మీద చూపిస్తున్నవి ఏవి కూడా ప్రమోషన్ సంబంధించింది కాదు, ఎస్పెషల్లీ ఆ పిక్స్ మీకు అవగాహన కొరకే మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ టైఅప్ అయ్యి వాళ్ళు శిక్షణ ఇస్తూ ఉంటారు. మీరు అక్కడ దీని మీద ఉన్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఏ ఏరియాలో ఉన్నారో అక్కడ ఈ ప్రోగ్రామ్ ఎక్కడ జరుగుతుందనేది కనుక్కొని తెలుసుకోవచ్చు, జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So right, ఏ కోర్స్ ఆఫర్ చేస్తున్నాయి, ఏ కోర్స్ ఆఫర్ చేస్తున్నాయి చూస్తే కాల్ సెంటర్ బీపీఓ మీకు తెలిసిందే, దీనికి సంబంధించింది. తర్వాత బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్కి సంబంధించి, తర్వాత జూనియర్ సేల్స్ సూపరింటెండెంట్ సంబంధించి, కంప్యూటర్ హార్డ్వేర్ సంబంధించి, ఎంఎస్ ఆఫీస్ టైప్ మాస్టర్ సంబంధించి, spoken English, personal development and interview skills, ఇలా కొన్ని కోర్సెస్ ఉన్నాయి. మీకు ఏది అవకాశం ఉంటే అందులో జాయిన్ అయ్యి కోర్స్ 3 నెలలు ఉంటుంది కాబట్టి 3 నెలలు మీకు 3 నెలల పాటు శిక్షణ కార్యక్రమం ఇస్తారు. అక్కడ మీకు స్టైఫండ్ కూడా ఇస్తారండి. అలాగే మీకు శిక్షణ తర్వాత సర్టిఫైడ్ ట్రైనర్స్తో మీకు ట్రైనింగ్ ఉంటుంది. సర్టిఫైడ్ ఆల్రెడీ వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. ఓకేనా? సో స్టడీ మెటీరియల్ ఇస్తారు, యూనిఫామ్ ఉచితంగా అందించడం జరుగుతుంది. యూనిఫామ్ కూడా ఇస్తారు, స్టడీ మెటీరియల్ ఇస్తారు, యూనిఫామ్ ఇస్తారు. శిక్షణ కార్యక్రమంలో ఉచిత హాస్టల్ మరియు భోజన సదుపాయం. అక్కడ మీరు ఇంటికి దగ్గరలో ఉంటే ఓకే వెళ్ళి రావచ్చు, లేదా కొంచెం దూరం అనిపిస్తే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, భోజనం ఫెసిలిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. ఓకేనా? సో శిక్షణ అనంతరం సర్టిఫికేట్తో పాటు ఉపాధి కల్పిస్తారు. మీకు ట్రైనింగ్ అయిన 3 months training అంటే 9 days training అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్స్తో పాటు ప్రభుత్వమే మీకు ఉద్యోగ అవకాశం కల్పిస్తుంది. మీరు కావాల్సి అంటే మీరు జాయిన్ అవ్వాలంటే మీకు కనీసంగా 18 సంవత్సరాలు, గరిష్టంగా 30 సంవత్సరాలు ఈ మధ్యన వయసు ఉండాలి. మీరు స్టడీ సర్టిఫికేట్స్, మీరు చదువుకున్న 10th, inter, diploma, degree ఏవైతే ఉన్నాయో ఆ వాటికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్, అలాగే Aadhaar card, ration card, caste certificate, అలాగే బ్యాంక్ పాస్బుక్. బ్యాంక్ పాస్బుక్ ఎందుకండి, మీకు స్టైఫండ్ ఇస్తారు కాబట్టి. ఓకే, అలాగే ఒక 4 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఖచ్చితంగా 100% ఫ్రీ ట్రైనింగ్, మీరు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అలా కట్టాలి అని మీకు ఎవరన్నా చెప్తే అది ఫేక్ అని అర్థం. సో ఇమీడియట్గా మీరు దాన్ని దాని జోలికి వెళ్ళకపోవడమా, లేకపోతే మీరు ఆ యొక్క అవేర్నెస్ తీసుకోవడమా చేయాలా. ఓకేనా? అలాగే మీకు వీటికి సంబంధించి దీన్ని ఏం చెప్పాము ఆల్రెడీ, DDU Deen Dayal Upadhyaya Grameen Kaushalya Yojana కేంద్ర ప్రభుత్వ స్కీము. మనం కావాల్సిన డాక్యుమెంట్ చెప్పాము, ఏ కోర్సెస్ ఇస్తున్నారో చెప్పాము. ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి ఈ యొక్క గర్ల్స్ సంబంధించి చూద్దాం. ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఎస్పెషల్లీ ఇదండి. ఇది మనకు సంబంధించి ఫీల్డ్ టెక్నీషియన్ కంప్యూటింగ్ పెరిఫెరల్స్ ఏదైతే ఈ యొక్క కోర్స్ ఉందో దానికి 3 months duration ఉంటుంది. ఓన్లీ 10th qualification 10th ఉంటే సరిపోతుంది. ఓకేనా? సో ఓన్లీ ఫర్ గర్ల్స్ అండి. ట్రైనింగ్ డీటెయిల్స్ చూసినట్లయితే training provided according to needs of the companies, company యొక్క అవకాశం బట్టి ట్రైన్ చేస్తూ ఉంటారు. రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ మీకు తెలిసిన Aadhaar xerox, ration card xerox, qualification, bank details ఇవన్నీ కూడా ఈ స్కిల్కి సంబంధించి సేమ్ వయసు కూడా అంతే ఉంటుంది. ఈ యొక్క స్క్రీన్, ఈ యొక్క ఇమేజ్ కూడా మీకు చూపిస్తున్నాను, స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రెండు కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ ఇస్తూ ఉన్నాయి. దయచేసి మీరు ఇవి ఒకసారి జాయిన్ అయ్యే ముందు పూర్తి వివరాలు తెలుసుకోండి. ఎందుకంటే ఏమైనా బయట మనకి అన్నోన్ పర్సన్స్ కాల్ చేయడం లాంటివి చేస్తే ఇబ్బంది పడుతుంటారు కాబట్టి. నిజానికి ఇది ఎప్పటి నుంచో ఉన్న స్కీము ddugky అనేది ఒక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో కూడా చాలా సెంటర్స్ ఇప్పటికీ చాలా మందికి ఇచ్చి ఉన్నారు. ఇది కంటిన్యూస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఇది మళ్ళీ ఇప్పుడు ట్రైనింగ్స్ సెంటర్స్ వచ్చాయి, ఫ్రెష్ బ్రాచెస్ కింద తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయిన తర్వాత మీకు అన్ని వివరాలు తెలుసుకొని మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? ఎటువంటి వివరాలు తెలుసుకోకుండా, I mean మీరు చేస్తున్న ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా వాళ్ళది, సో వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్నారా లేదా, ఎవరు మంత్ ట్రైనింగ్ అయ్యారు, కోర్స్ ఎక్కడ జరిగింది అని క్లియర్ డీటెయిల్స్ అవగాహన అవేర్నెస్ తెచ్చుకొని జాయిన్ అవ్వండి. సో స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ రోజుల్లో ఫ్రీ అనేది నేర్చుకోవడం వల్ల రాబోయే రోజుల్లో గవర్నమెంట్ ఇచ్చే అన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి అవకాశం సద్వినియోగం చేసుకోండి. డౌట్స్ కామెంట్స్ ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.